ఈ వినాయక ఉత్సవాలు నిజంగా గణపతికి ఆనందాన్ని కలిగిస్తాయి అంటారా?
భక్తి భావన ఎక్కడ కనిపించట్లేదండి. ఏదో కాంపిటీషన్ నడుస్తున్నట్టుగా మీరు అనుకుంటారా?
హ్మ్.
ఇలాంటి ప్రదేశాల్లో గణపతి వస్తాడా అసలు? ఇవన్నీ ఆయనను అవమానించినట్టు కాదా చెప్పండి? ఏ పండుగైనా తీసుకోండి, దాన్ని పాడు చేయడంలో నెంబర్ వన్ అయిపోయాం మనం. గణపతి ఉత్సవాలకి వాళ్ళు ఇచ్చే చందాలు ఏవైతే ఉంటాయో అవి మనము ఒక ధార్మికమైన ప్రోగ్రామ్కి, ఒక సాంస్కృతమైన కళను ప్రోత్సహించడానికి, ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి యూజ్ చేయకుండా ఎన్ని ఎన్ని బ్యాండ్లు తెచ్చామా, డీజేలు పెట్టామా, డిస్కో లైట్లు పెట్టామా.
హ్మ్.
నీకు డిస్కో డాన్సే వేయాలనుకుంటే పబ్బుకెళ్ళు, గణపతి ముందు కాదు. రెండింటిని కలిపి దేవుడి పేరుతో మీరు ఎంజాయ్మెంట్ చేయకండి.
అందరికీ నమస్కారం. ధాత్రి భక్తికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఇస్కాన్ temple నుంచి శ్రీ ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి ఏ విధంగా వారి ప్రయాణం కొనసాగాలి అనే మార్గాన్ని చూపించారో తరచుగా మనం వీరి మాటల్లో ఆ మార్గాల్ని వింటూ ఉంటాము. మరి మనకు ఉండేటటువంటి కొన్ని ధర్మ సందేహాల్ని ఇవాళ మరి వారి ద్వారా మనం నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి.
ప్రభుజీ, ఇప్పుడు త్వరలో మనకి వినాయక చవితి రాబోతోంది. సో ఈ మధ్య కాలంలో వినాయకుని ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ వినాయక ఉత్సవాలు నిజంగా గణపతికి ఆనందాన్ని కలిగిస్తాయి అంటారా?
మీరు ఏమి ఆనందాన్ని కలిగించట్లేదు అని అనుకుంటున్నారు? రెండు మూడు పాయింట్స్ చెప్పండి చూద్దాం.
అంటే ఎక్కువగా ఈ పాటలు మారుమోగేటట్టు పెట్టడాలు కావచ్చు, అక్కడ ఆ పాటలు పెట్టడం కంటే కూడా అంటే భక్తి పాటలు కాకుండా అసలు ఏవేవో రకమైన పాటలు కావచ్చు.
చాలా సంతోషం మీరు గమనించారని. మేము అనుకున్నాం మాకే కనిపించాయేమో అనుకున్నాం, అందరికీ కనిపిస్తే అది నిజంగా ప్రాబ్లం అన్నట్టే కదా, అర్థమవుతుంది కదా.
<laughs>
భక్తి భావన ఎక్కడ కనిపించట్లేదండి. ఏదో కాంపిటీషన్ నడుస్తున్నట్టుగా,
నువ్వు ఇంత అడుగులు పెట్టావంటే నేను ఇంత ఇంకా ఎక్కువ అడుగులు పెట్టాలి.
ఏదో కాంపిటీషన్ నడుస్తున్నట్టుగా, ఏదో సినిమా ప్రమోషన్ నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు చూస్తే. మీరు అనుకుంటారా ఇలాంటి ప్రదేశాల్లో గణపతి వస్తాడా అసలు? వాళ్ళ పూజలు అందుకుంటారంటారా మీరు?
హుహు. హుహు.
ఇదంతా కూడా ఒక షో ఆఫ్ పనులు అవుతున్నాయండి. మనకి గణపతి కథలో మీరు ఒక కథ వింటారు. గణపతి పొట్ట ఎప్పుడైతే పగిలిపోతుందో అప్పుడు చంద్రుడు చూసి నవ్వుతాడు.
హ్మ్. అవును.
అప్పుడు పార్వతీదేవి శాపం వేస్తుంది, నువ్వు ఇలా గణపతి విఘ్నాది పతిని నువ్వు ఇలా అవమానించినందుకు నువ్వు నీ కళావిహీనం అయిపోవు అని చెప్తారు.
ష షాప్. అవును.
మీరు ఆ వినే ఉంటారు కదా.
హ్మ్. ఆ!
మరి గణపతి ముందు సినిమా పాటలు పెట్టడం, చిందరబందరగా కోతుల్లాగా డాన్స్ వేయటం, ఇవన్నీ ఆయనను అవమానించినట్టు కాదా చెప్పండి?
హ్మ్. అవమానించినట్టే.
అది అమ్మవారు ఊరుకుంటుందంటారా? శంకరుడు ఊరుకుంటాడంటారా?
కాబట్టి మనము ఒక పండగ పేరుతో, ఒక ఆధ్యాత్మిక ఒక ఉత్సవం పేరుతో ఏం చేస్తున్నాం ఈరోజు ఒకసారి ఆలోచించండి. ఏ పండగైనా తీసుకోండి, దాన్ని పాడు చేయడంలో నెంబర్ వన్ అయిపోయాం మనం.
హ్మ్.
కాబట్టి ఒకసారి మేము చూసాం, మేమేదో పని చేస్తున్నాం చాలా సంవ నాలుగైదు సంవత్సరాల కింద అనుకోండి. అప్పుడు మేము ఆశ్రమం పూర్వాశ్రమంలో ఉన్నప్పుడు ఒకళ్ళు ఎవరో మా సొసైటీలో మాట్లాడుకుంటున్నారనమాట. ఎంత పెద్ద డీజే పెట్టాలంటే మొత్తం మొత్తం సందంతా దద్దరిల్లిపోవాలి, మొత్తం దమ్ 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 ధూమ్ ధామ్ అయిపోవాలి.
హ్మ్.
గణపతి ఉత్సవాలకి వాళ్ళు ఇచ్చే చందాలు ఏవైతే ఉంటాయో అవి మనము ఒక ధార్మికమైన ప్రోగ్రామ్కి, ఒక సాంస్కృతమైన కళను ప్రోత్సహించడానికి, ఒక మంచి ఆర్గనైజేషన్ ఎవరైతే ధర్మ భగవంతుడి యొక్క సేవ చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వడానికి, లేదా ఘనంగా సాంప్రదాయంగా సాంస్కృతికంగా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి యూజ్ చేయకుండా ఎన్ని ఎన్ని బ్యాండ్లు తెచ్చామా, డీజేలు పెట్టామా, డిస్కో లైట్లు పెట్టామా.
హ్మ్.
నీకు డిస్కో డాన్సే వేయాలనుకుంటే పబ్బుకెళ్ళు, గణపతి ముందు కాదు వేయాల్సింది. ఎంత ఎంత అవమానించినట్టండి గణపతిని, ఎంత ఎంత పాడు చేసినట్టు మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఒకసారి ఆలోచించండి.
హ్మ్.
అంతేకాకుండా గణపతి ముందు తాగు తాగి చిందులేయటం నేను నా కళ్ళతో చూశాను.
అవును.
మేము సినిమా పాటలు పెట్టడం ఏంటి అసలు? ఇది ఉత్సవం అంటారా? అసలు ఇది పండగ అంటారా? ఇలా చేసుకోమని మన శాస్త్రం చెప్తుందా? ఎంత ఘనంగా మట్టితో వినాయక ప్రతిమ చేసుకొని గణపతి నుంచి ఎంత ఈకో ఫ్రెండ్లీ ఆరాధన చూడండి.
హ్మ్.
భగవంతుణ్ణి వినాయకమూర్తిని మట్టితో చేస్తారు, పత్రితో పూజ చేస్తారు, లడ్డు నివేదన చేస్తారు, అది ఎలకకి పెడతారు, అన్ని ప్రాణులకి పెడతారు, ప్రసాదాన్ని పంచిపెడతారు.
హ్మ్.
ఎంత ఎంత అద్భుతమైన ఉత్సవాన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఇంతింత పెద్ద పెద్ద గణపతులు చేసేసి మొత్తము పెద్ద పెద్ద సౌండ్ పొల్యూషన్ చేసేస్తూ, తర్వాత కాల కాలుష్యాన్ని పొల్యూషన్ చేస్తూ, సౌండ్ పొల్యూషన్ అని ఎందుకంటున్నాను తెలుసా? సినిమా పాట పెడితే సౌండ్ పొల్యూషన్.
హ్మ్.
భగవన్నామ కీర్తన పెట్టారనుకోండి, అది ప్రపంచంలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ని పంపిస్తుంది, ఒకళ్ళ మంచి మనసు ప్రేరేపిస్తుంది భగవన్నామ సంకీర్తన చేస్తే. అలే కాకుండా మీరు సినిమా పాటలు పెట్టి మేము ఇది ఇలానే చేస్తాము అలానే చేస్తాము ఎందుకని చెప్పండి ఇవన్నీ?
హ్మ్.
మేము స్వయంగా చూసాం, గణపతి వెనకాల ఉన్నాడు, ముందు సినిమా పాటలతో పిల్లలందరూ డాన్స్ చేస్తారు.
హ్మ్. అసలు సౌండ్‌లు పెట్టడం కూడా నెసెసిటీ అంటారా?
మీరు శాస్త్రంలో రాస్తుందంటారా చెప్పండి?
హ్మ్. లేదు.
లౌడ్ స్పీకర్ లౌడ్ స్పీకర్ సమర్పయామి అని ఉందా చెప్పండి?
అదే. <laughs> లేదు.
భగవంతుడికి భద్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయశ్చతి అని రాసింది.
<laughs>
కానీ ఇలా సౌండ్ స్పీకర్లో పెట్టాలి, ఇలా డీజే పెట్టాలి, ఇలా పేపర్లు లేవాలి, ఇలాంటివి ఉన్నాయండి?
డి డీజే సమర్పయామి. లేదు.
కాబట్టి మనం అసలు ఇలాంటి ఎలా ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకి ఫలితం కాక దుష్ప్రయోజనం ఎక్కువ కలుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం.
హ్మ్.
కాబట్టి మా హంబుల్ అడ్వైజ్ ఏంటి అంటే, వినాయ మట్టితో వినాయకుడిని తెచ్చుకోండి. చక్కగా సాంస్కృతికంగా అందరూ ఒక దగ్గరకు వచ్చి ఏవైతే కోల్పోయిన కథ కళలు ఉన్నాయో మన తెలుగునాట, హరికథలు చెప్పటం కానీ, అష్టావధానాలు చేయటం, శతావధానాలు చేయటం, కూచిపూడి, భరతనాట్యం, వీణ, మృదంగం, తర్వాత కీర్తనలు, హరినామ సంకీర్తనలు, ఎంత చక్కగా మనం భగవంతుడి యొక్క నామ భజనలు, తర్వాత ఎన్ని అద్భుతమైన కోల్పోతున్న కథ కళలు ఉన్నాయి, వాటన్నిటిని ముందుకు తీసుకొని రండి. అందరు కలిసి గల్లీకి ఒకడిని నిరూపించుకుంటా అలా కాదు, మొత్తం ఒక ఏరియాకి ఒక గణపతి ఉన్నా సరే ఆయన ఏమన్నా ఈ గల్లీకే నేను కాపాడుతా, ఈ ఏరియాకి నేను కాపాడను అంటాడండి.
హుహు.
ఒక్క గణపతి మొత్తం హైదరాబాద్లో ఒక గణపతి ఉన్నా సరే ఆయన అందరినీ కాపాడగలిగే శక్తి ఆయన దగ్గర ఉన్నది.
హ్మ్. కానీ అలా కాదు కదా మన దగ్గర.
ఇన్ని కథా కార్ఖానాలు చేసి
ఒకే ఏరియాలో అసలు ఏ సందుంటే ప్రతి సందుకి ఒక్కొక్కసారి సందుకి రెండు కూడా <chuckles> చూస్తూ ఉంటాం.
మళ్ళీ ఇద్దరిలో కాంపిటీషన్, ఇద్దరు కొట్లాటలు నిమజ్జనంలో, ఇలాంటివన్నీ చేయకూడదండి.
అవును.
నేను చెప్పేది ఏంటి అని, అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్ సొసైటీస్ ఎక్కడైతే ఉన్నాయో, ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో ప్రతి సొసైటీలో కూడా ప్రారంభమైపోయింది కదండి.
హ్మ్.
మీరు కనీసం చదువుకున్న వాళ్ళు, కనీసం మీకు ఆలోచించే శక్తి కలిగిన వారు, కనీసం మీరైనా ఒక సంకల్పం తీసుకోండి. ఇలా పిచ్చి పిచ్చి పనులు చేయకుండా ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా, సాంప్రదాయంగా గణేష్ ఉత్సవాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సరే, ఏ ఉత్సవమైనా సరే మీకు ఎంజాయ్మెంట్ కావాలా, మీరు సపరేట్ ఆధ్యాత్మికం ప్లస్ ఆ భౌతికమైన చెత్త ఎంజాయ్మెంట్ రెండింటిని కలిపి దేవుడి పేరుతో మీరు ఎంజాయ్మెంట్ చేయకండి.
హ్మ్.
అది పాపాన్ని ఇస్తుంది, పుణ్యాన్ని ఇవ్వదు. అది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
సరే ప్ర హ్మ్.
ఏమంటారు మీరు, కరెక్టా రాంగా?
ఖచ్చితంగా కరెక్టే ప్రభుజీ.
<laughs>
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వంక పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
సంతోషం,
హరే కృష్ణ ప్రభుజీ. ధన్యవాదాలు.
చాలా సంతోషం. హరే కృష్ణ.